Delhi ఎన్సీఆర్లోని స్కూళ్లకు బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఇప్పటివరకు యాభై పాఠశాలలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. ఈ మెయిల్ ద్వారా స్కూల్లో బాంబు బెదిరించి బాంబు ఉన్నట్లు బెదిరింపు మెసేజ్లు వచ్చాయి. మయూర్ విహార్లోని మదర్ మేరీ స్కూల్, ద్వారకాలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చాణక్యపురిలోని సంస్కృతి స్కూల్, అమిటీ సాకేత్ స్కూల్, నోయిడాలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్కు బాంబు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. ఢిల్లీలోని పాఠశాలలకు బాంబు బెదిరింపుల ఈమెయిల్స్పై ఢిల్లీ విద్యాశాఖ మంత్రి అతీషి స్పందించారు. తల్లిదండ్రులు, ప్రజలు భయపడవద్దన్నారు. ఇప్పటివరకు ఢిల్లీలో ఏ ఒక్క పాఠశాలలో కూడా బాంబు దొరకలేదని చెప్పారు. విద్యార్థులను ఖాళీ చేయించి స్కూల్ ప్రాంగణాల్లో ఢిల్లీ పోలీసులు సోదాలు చేస్తున్నారని తెలిపారు. పోలీసులు పాఠశాలలతో నిరంతరం టచ్లో ఉన్నామని, పాఠశాల యాజమాన్యాలు అవసరమైన చోట తల్లిదండ్రులతో టచ్లో ఉన్నారన్నారు అతీషి. ఢిల్లీలోని ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీకి కూడా బాంబు బెదిరింపు మెయిల్ వచ్చింది. దీంతో ఆంధ్ర ఎడ్యుకేషన్ సొసైటీ పోలీసులకు సమాచారం ఇచ్చారు. బాంబు బెదిరింపు ఈమెయిల్ వివరాలు తీసుకున్నారు. సొసైటీ ఇచ్చిన ఫిర్యాదుతో ఢిల్లీ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.